భవానీ జాగ్రత్త, నేను త్వరగా వచ్చేస్తాను.
అలాగే మాత.
బాయ్ భవానీ.
ఏంటి భవాని, ఉదయం గురుభవాని మాటలు ఉన్నాయని చెప్పారు కదా, మీరు రాలేదేమి?
మా మాత ఊరికి వెళ్తున్నారు భవాని, డ్రాప్ చేయడానికి వెళ్ళాను. ఇంతకీ గురుభవాని ఏం చెప్పారు?
ఈరోజు మన రామాలయం దగ్గర పూజ ఉందంట.
అలాగా, వస్తాను భవాని.
భవానీ, భిక్షకి టైం అయింది, ఉండండి వెళ్తాను.
అలాగే భవాని.
మరి మీరు వెళ్ళి భిక్ష చేయరా భవానీ?
మా మాత ఊరెళ్ళిందని చెప్పాను కదా భవాని, ఈరోజు ఆకలితో ఉండడమే.
అదేంటి భవానీ, అలా ఉండకూడదు.
భవానీలు, మా ఇంటికాడ భిక్ష పెట్టుకుంటున్నాం భవానీలు, మీరు వచ్చి స్వీకరిస్తారని కోరుకుంటున్నాను.
అలాగే భవాని, వస్తాం పదండి.
సరే భవానీ.
చూసావా భవానీ, మీరు ఆకలితో ఉంటారన్నారు, కానీ ఆ జగన్మాత తన బిడ్డలను ఆకలితో ఉంచదు.
మీరు చెప్పింది నిజమే భవాని. జై దుర్గా మాతాకే
జై.